హలో అండి, నమస్తే. Welcome to Radha collection. ఈరోజు మరికొన్ని మగ్గం వర్క్ కలెక్షన్ చూపిస్తానండి. చాలా బాగున్నాయి. 4 రకాలు చూపిస్తాను. దేని రేటు దాని రేటు డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇందులో కనుక ఏదైనా బ్లౌజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా మీరు బ్లౌజ్ అనేది బుక్ చేసుకోవచ్చండి. లేదా డైరెక్ట్ స్టోర్కి వచ్చిన కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. కాకపోతే వీడియో అప్లోడ్ అయ్యాక తొందర సేల్ అవుతాయి కాబట్టి వీలైనంత తొందర షాప్కు రావడానికి ట్రై చేయండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ అంటే ఇదండి, న్యూ డిజైన్, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీస్కైనా, పట్టు శారీస్కైనా, ప్లెయిన్ శారీస్కైనా చాలా బాగుంటుందండి. మిర్రర్ వర్క్, మగ్గం వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా కంప్లీట్ నీట్గా ఇచ్చాము. అండ్ ఎక్కడ అంటించినవి మాత్రం లేవండి. టోటల్ స్టిచ్ చేసినవి ఇవ్వడం ద్వారా మీరు హ్యాపీగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ మనం మిర్రర్స్ ఇచ్చాం. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. అలాగే ఫ్రంట్ వచ్చి మనకి క్రాస్ కటింగ్, ఫ్రంట్ కూడా చాలా హెవీగా ఇచ్చాము. అలాగే హ్యాండ్స్ ఇలా ఉన్నాయి. ఇది షార్ట్ హ్యాండే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్ వరకే 7 ఇంచెస్ వరకు మాత్రమే బూటీస్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుందండి. మల్టీపర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వన్ బై వన్ నేను చూపిస్తాను. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఇందులో కలర్ కాంబినేషన్ చేంజ్ అయ్యాయండి. ఫస్ట్ నేను బ్లూ చూపిస్తాను. బ్లూలోనే కలర్ కాంబినేషన్ చూడండి. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ అండి. 1 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకున్నాక 48 అవర్స్లో మీకు ట్రాకింగ్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. బ్లూ పైన కలర్ కాంబినేషన్ చూడండి, pink orange colour combination. Next బ్లూలోనే and red and yellow colour combination. ఇది కొంచెం డార్క్ బ్లూ అండి ఇందాకటికంటే. అండ్ బ్లూలోనే orange and pink colour combination చాలా బాగుందండి. అండ్ హైట్ కూడా ఈసారి మనం 60 నుంచి ఇవ్వడం ద్వారా కొంచెం హైట్ పర్సనాలిటీ వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఉంది. అండ్ కలనేత బ్లూ షేడ్ మెటీరియల్ కూడా మనం మ్యాట్ ఫినిషింగ్ ఉపయోగించామండి. మీకు ఇందులో గనుక నచ్చితే కేవలం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మెసేజ్ చేయడం ద్వారానే బుక్ చేసుకోవచ్చు అని. చాలామంది కాల్ చేసి టైం వేస్ట్ చేస్తున్నారు. అప్పటికే బ్లౌజ్ అనేది సేల్ అయిపోతున్నాయి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే కొద్దిగా వెయిట్ చేయండి. మీరు రిప్లై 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 అనేసరికి ఒక్కసారి మీరు రిప్లై అని పెట్టేసరికి మీ మెసేజ్ కొన్ని వేల మెసేజ్లకు పైనకి వెళ్ళిపోతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్లు ఇచ్చే రిప్లైకు దాదాపు ఒక 3-4 అవర్స్ తీసుకుంటున్నాము. సో మీరు ఒకసారి మెసేజ్ చేసి వెయిట్ చేయండి. ఒక 5 to 10 minutes అటు ఇటుగా అయినా కూడా రిప్లై అనేది వస్తుందండి. అండ్ వైట్ పైన ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ చూడండి, pink and green colour combination. Off white పైన red and blue colour combination చాలా బాగుందండి. ఆఫ్ వైట్ ఈ మధ్య చాలా మంది యూజ్ చేస్తున్నారు. అండ్ అలాగే ఆన్లైన్లో చాలా మంది 1 రూపీ 2 రూపీస్ పంపించండి మీకు పార్సల్ వచ్చిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి. Dark parrot green, orange pink colour combination. Cost చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చి కేవలం 999 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్, క్లాత్ వచ్చి 200 పర్ మీటర్ ఉపయోగించాము. మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసాం. థ్రెడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మిర్రర్స్ కూడా స్టిచ్చింగ్ కూడా చూడండి, మిర్రర్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చాము. అండ్ బూటీస్ కూడా మనం మిర్రర్స్ చాలా దగ్గరగా ఇచ్చాము. అండ్ కలెక్షన్ చాలా తొందరగా సేల్ అవుతుంది కాబట్టి వీలైనంత తొందరగా బుక్ చేసుకొని షాప్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేశామండి. మీరు ఒక 2-3 డేస్ తర్వాత వచ్చి ఆ కలెక్షన్ లేదా అది ఉందనుకొని వచ్చాము అని చాలా మంది అంటున్నారు. అలాంటప్పుడు ఒకసారి కాల్ చేయండి, మాకు నిన్న పెట్టిన కలెక్షన్ ఉందా అని అడిగి రండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అనేది డైలీ అప్డేట్ అవుతుందండి. మార్నింగ్ వచ్చిందంటే ఈవినింగ్ కల్లా టోటల్ సేల్ అయిపోతుంది. మీకు ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి షాప్ను విజిట్ చేయండి. Dark green colour, colour combination different వచ్చాయండి చూడండి. డార్క్ గ్రీన్ కలర్లో colour combination, same dark green కలర్లో కలర్ కాంబినేషన్. చాలా కలర్స్ చేపించామండి అందరికి మ్యాచ్ కావాలనే ఉద్దేశంలో. ఫ్యాన్సీ వాటికి చాలా కలర్స్ వస్తాయి కాబట్టి కాంట్రాస్ట్ కలర్ ఉపయోగించాము. దాదాపు ఒక్క బ్లౌజ్ ఉందంటే 3-4 శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు అండి ఈ బ్లౌజ్. గ్రీన్ కలర్లోనే కలర్ కాంబినేషన్ డిఫరెంట్ వచ్చాయి. ఇంకోటి సిఓడి ఆప్షన్ లేదండి. ఆన్లైన్ పేమెంట్ చేయడం ద్వారా అనేది బ్లౌజ్ అనేది బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్నాక 15 డేస్ అయినా బ్లౌజ్ అనేది రీచ్ కాకపోతే మాది పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదండి. ఎందుకంటే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తాం. 100 to 100% me blouse అనేది మీకు రీచ్ అవుతుంది. కస్టమైజేషన్ మాత్రం ఇప్పుడు దాదాపు తీసుకోవట్లేదండి. 2 మంత్స్ వరకు ఫుల్ అయిపోయి, మొన్న ఒక వీడియో పెట్టాను కదా కస్టమైజేషన్ వీడియో, దానికి చాలా ఆర్డర్స్ వచ్చాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కస్టమైజేషన్ తీసుకోవట్లేదు. మళ్ళీ ఆర్డర్స్ అన్ని క్లోజ్ అయిపోయాక మళ్ళీ ఒక వీడియో పెడతాను కస్టమైజేషన్, అప్పుడు ఆర్డర్ ఇవ్వండి. డార్క్ గ్రీన్ కలర్, మీకు స్టిచ్చింగ్ కావాలన్నా చేసిస్తామండి. కలనేత గ్రీన్ షేడ్, దేనికి అదే హైలైట్ ఉందండి. ఇప్పుడు బ్లాక్ కలర్ చూపిస్తాను, ఎంత బాగుందో. దేనికైనా పేరప్ చేసుకోవచ్చు అండి, ఏ కలర్కైనా పేరప్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ మాత్రం ఫ్రంట్ క్రాస్ కటింగ్. మీకు ఆల్ ఓవర్ బ్లౌజ్ చూపిస్తాను ఒక్కసారి. అండ్ ఫినిష్ అయినా, వర్క్ క్వాలిటీ అయినా, క్లాత్ క్వాలిటీ అయినా చాలా బాగుందండి. మీకు ఈ బ్లౌజులు అందాక ఒక్కసారి రివ్యూ కూడా చెప్పండి ఓపెనింగ్ వీడియోది. నెక్స్ట్ బ్లాక్ కలర్ పైన కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఇచ్చాము. అండ్ బ్లాక్ కలర్లో pink and orange colour combination, black కలర్లో red and green colour combination. Next violet colour చూపిస్తాను, చాలా బాగుంది. ఇందులో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ కలనేత పింక్ షేడ్. మీకు షాప్ అడ్రస్, హోల్సేల్ ఇలా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. బ్లౌజ్ కలెక్షన్ కావాలంటే ఓన్లీ వాట్సాప్ చేయడం ద్వారానే బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మేము బ్లౌజ్ అనేది పంపిస్తామని చాలా మంది మరి రాజమండ్రి పంపిస్తారా, వైజాగ్ పంపిస్తారా, గుంటూరు పంపిస్తారా, ఇలా ఒక్కొక్క ఊరు పేరు చెప్పి మరీ కాల్ చేస్తున్నారు. మీకు ఏ ఊరైనా ఎక్కడికైనా మేము బ్లౌజ్ అనేది హోమ్ డెలివరీ చేస్తాము. కాకపోతే 60 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము. ఒక్కో బ్లౌజ్కి 60 రూపాయలు కాదండి, మీరు 5 బ్లౌజులు బుక్ చేసుకున్నా కూడా మీ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి 60 రూపాయలే పడతాయి. హోల్సేల్ కస్టమర్స్ డైరెక్ట్ షాప్కి రావాల్సి ఉంటుందండి. మీకు ఎన్ని వేల బ్లౌజ్ కలెక్షన్ కావాలన్నా మేము సప్లై చేయగలుగుతాము. చాలా మంది హోల్సేల్ కస్టమర్స్ కూడా వీక్లీ వన్స్ వస్తున్నారు. నెక్స్ట్ సీ బ్లూ అయినా చాలా బాగుందండి వర్క్, దేనికి అదే హైలైట్ ఉంది. కేవలం 999 రూపీస్ మాత్రమే. ఇంకో విషయం అండి, షాప్కి వచ్చి ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది, బార్గెనింగ్ మాత్రం ఉండదు, దయచేసి గమనించండి. మీకు ఒకవేళ కస్టమైజేషన్ కోసం షాపుకి వచ్చే వాళ్ళైతే మీ క్లాత్ మీరే తీసుకురావాల్సి ఉంటుందండి. స్టిచ్చింగ్ కావాల్సిన వాళ్ళు లైనింగ్ తీసుకురావాల్సి ఉంటుంది. చాలా బాగుంది కలెక్షన్.
మీకు నచ్చితే బుక్ చేసుకోండి.
ఈవినింగ్ 6 వరకు మాత్రమే మెసేజ్లకు రిప్లై ఇస్తామండి. ఈవినింగ్ 6 తర్వాత వచ్చే మెసేజ్లకు నెక్స్ట్ డే మార్నింగ్ అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సండే హాలిడే, సండే ఎలాంటి కాల్స్ కానీ మెసేజ్లకు రిప్లై కానీ ఉండదు. బ్లూ కలర్, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి. And maroon colour. In case ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వితౌట్ ఎడిటింగ్స్ కానీ కటింగ్స్ కానీ లేకుండా మీరు ఓపెనింగ్ వీడియో చేయాల్సి ఉంటుంది. ఎలాంటి డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటాం. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. ఎందుకంటే ఇప్పుడు మీరు బుక్ చేశారనుకోండి, ఇప్పుడు నా ఫోన్లో మీకు కరెక్టే పడుతుంది. కొన్ని కలర్స్ ఒక 2-3 కలర్స్ 5 to 10% different పడవచ్చు. అలాంటప్పుడు మీరు కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదు. మీరు శారీస్ పట్టుకొని డైరెక్ట్ షాప్ వస్తే పక్కన పక్కన పెట్టుకొని హ్యాపీగా తీసుకోవచ్చు. కలనేత కలర్స్ అండి, సేమ్ కలర్స్ అయినా కూడా ఇక్కడ థ్రెడ్ కలర్ చేంజ్ రావడం వల్ల గమనించండి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఆరెంజ్ కలర్, పింక్లో మాత్రం చాలా కలర్స్ ఇచ్చామండి. చాలా మంది పింక్లు ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో నచ్చింది బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ కరెక్ట్గానే పడుతున్నాయి. అన్నిటికీ హ్యాండ్స్ నెక్ అంతా సేమ్ వస్తుందండి. జస్ట్ కలర్ కాంబినేషన్ కోసమే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను.
మనకి సేమ్.
మీరు షాప్కి వచ్చే వాళ్ళైనా కూడా వీడియోలో నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని షాప్కి వచ్చాక చూపియండి, మేము తీసి ఇవ్వడానికి ఈజీగా అవుతుంది. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పే చేసినప్పుడు డేట్ అండ్ టైం పడేలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు మా అడ్రస్ కావాలంటే, లొకేషన్ కావాలన్నా కూడా ఒక్కసారి గూగుల్కి వెళ్ళి Radha Collection Siddipet అని సెర్చ్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఇంకా మిగతా ఎంక్వైరీ కోసం హ్యాపీగా మీరు కాల్ చేయొచ్చండి. కాల్ చేసి మీరు లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అడగవచ్చు. ఒకవేళ మీరు వేరే ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే బస్ స్టాండ్లో దిగినాక ఆటో ఎక్కాల్సి ఉంటుందండి. ఆటో వాళ్ళకి మేము మీరు ఫోన్ ఇస్తే మేము అడ్రస్ అనేది క్లియర్గా చెప్తాము.
కొంచెం డిఫరెంట్ గ్రీన్ బ్లూ షేడ్ mix చేస్తుంది.
1 మీటర్ క్లాత్ ఉంటుందండి. విడ్త్ వచ్చి 5, 5.5 to 6 వరకు ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఈసారి ఎక్కువ వేయించామండి. సో అందరికీ యూజ్ కావాలనే ఉద్దేశంతో ఇలా green and gold colour combination hands కూడా అన్నిటికీ వచ్చిందండి. ఈ వీడియో లెంత్ అవుతుందని నేను చూపించట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్ కలర్లో mirror work, green and gold colour combination and pink and blue colour combination. చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. అండ్ ఇది royal blue and gold colour combination.
బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ గోల్డ్ కలర్ పైన చాలా వాటికి మ్యాచ్ అవుతుందండి. అండ్ ఇందులో మనం లోడింగ్ ఇచ్చాం కాబట్టి అండ్ ఫినిషింగ్ వైజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ మిర్రర్ బూటీస్ ఉంటాయి. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి అంటే colour combination same colour cloth, colour combination చూడండి. And blue and green colour కాంబినేషన్తో ఒకటి ఉంది. And red and blue colour కాంబినేషన్తో మరొకటి. And pink and green colour combination. ఇది మిక్స్ అండ్ మ్యాచ్గా వేసుకోవచ్చు అండి. ఈ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. న్యూ డిజైన్ అండి. కేవలం 799 రూపీస్ మాత్రమే. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుందండి. కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. మీరు ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్ ఇలా ఉంటుంది. కేవలం 799 రూపీస్ మాత్రమే. అండ్ టోటల్ స్ప్రింగ్ వర్క్ వచ్చిందండి ఇక్కడ. ఇదంతా మనకి స్ప్రింగ్ వర్క్. అండ్ ఎక్కడ అంటించినవి మాత్రం లేవండి. Total stitched blouse. కింద కూడా కట్ వర్క్ చేసుకుంటే స్టిచ్ చేశాక చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉంటుంది మనకి బ్లౌజ్. మీరు హాఫ్ ఎల్బో హ్యాండ్స్ అంటే ఈ విధంగా వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం 799 రూపీస్ మాత్రమే. And blue colour with pink colour combination,
ఓకేనా?
red colour with green colour combination చాలా బాగుందండి. అండ్ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది మనకి బ్లౌజ్ అనేది. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి మనకి క్రాస్ కటింగ్. ఇది షార్ట్ హ్యాండ్ అయినా బాగుంటుంది, ఎల్బో హ్యాండ్స్కి అయినా బాగుంటుంది. And gold colour, wine colour, pink colour, green colour, magenta pink colour, blue colour combination. ఇదంతా మనకి స్ప్రింగ్ వర్క్ అండి. ఇదంతా మనకి స్ప్రింగ్ వర్క్ అండ్ చెమ్కి వర్క్ వచ్చింది. ఊడిపోవడానికి ఎక్కడ వీలు లేకుండా చాలా బాగుంది మేడం ఈ వర్క్. కేవలం 799 రూపీస్ మాత్రమే. అండ్ కలర్ అయితే బ్లూ షేడ్ వస్తావదా చూపిస్తుందా నేను వీడియోలో. Pink colour అండ్ మరొక డిజైన్ అండి. ఇది వరకు పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది మళ్ళీ చేయమన్నారు. సో అది చేసాము. ఈ విధంగా ఉంటుంది. అండ్ షోల్డర్ పైనుంచి వస్తుందండి. అండ్ మన వీడియోస్ ఫాలో అయ్యే వారికి చాలా మంది తెలిసే ఉంటుంది ఈ డిజైన్. మంచి డిమాండ్ ఉన్న డిజైన్ అండి. కేవలం 799 రూపీస్ మాత్రమే. అండ్ బ్యాక్ నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ అండ్ బూటీస్ కూడా మనకి స్టిచ్ చేసినవి ఇచ్చాము, అంటించినవి ఇవ్వలేదు. ఇందులో కలర్స్ మనకి కలనేత blue shade,
అంటే మీరు ఇలా అంటారు కదా రింగ్ లాగా
bottle green colour,
సరే. Okay okay.
green colour,
ఇప్పుడు మీరు
red colour, gold colour, wine colour అండి. చాలా బాగుంది design. And next design heavy bridal design అండి. కేవలం 1250 మాత్రమే. మనకి నెక్ ఈ విధంగా వస్తుందండి. అండ్ టోటల్ పర్ల్స్ వచ్చాయి మనకి చూడండి, ఫినిషింగ్ కూడా చూడొచ్చు. టోటల్ ఇక్కడ పర్ల్స్ వచ్చాయి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. 10 to 11 మధ్యలో ఉంటుందండి. అండ్ బూటీస్ కూడా మనం స్టిచ్ చేసినవి ఇచ్చాము. అండ్ క్లాత్ కూడా మంచి పట్టు క్లాత్ తీసుకున్నామండి. సో 1250 రూపీస్. క్లాత్ కూడా కొంచెం ఎక్కువ క్వాలిటీ తీసుకున్నాం కాబట్టి దీనికి 1250 ఛార్జ్ చేస్తున్నాము. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది టోటల్. చాలా బాగుంది. అండ్ కొంచెం హెల్దీ పర్సన్స్ కూడా ఉపయోగపడే విధంగా ఈ విడ్త్ అనేది మనము ఎక్కువ ఇచ్చాము. ఈ విడ్త్ మనం ఎక్కువ ఇచ్చాము. సో 1250 రూపీస్. ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ మాత్రం ఈ విధంగా ఉంటుందండి. నెక్, హ్యాండ్స్ ఇలా ఉంటాయి. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి.
Green colour,
ఇదిగోండి.
golden yellow, dark magenta, maroon colour,
ఈ షేప్
Red colour. And మీకు వర్క్ ఫినిషింగ్ కానీ క్లాత్ ఫినిషింగ్ కానీ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మెటీరియల్ కూడా మ్యాట్ ఫినిషింగ్ ఉపయోగించామండి. కలర్ పోవడం, ఫేడ్ అవుట్ అవ్వడం అలా ఉండదు. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ కలర్. దా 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 దా, చూపిస్తుందా చూపిస్తుందా? ఇగో చూడగో, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు చెప్పు. మరి ఊకే తొంగింది చూస్తున్నా. మెల్లగా మెల్లగా.
Green
Next pink colour, blue colour, sea blue colour and violet colour అండి. చాలా బాగుంది. కేవలం 1250 రూపీస్. ఇవే కాకుండా షాప్లో చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. వీలైతే స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకు మాత్రం 48 అవర్స్లో మీకు ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాం. All over India shipping, home delivery ఉంటుందండి. మీరు ఒక్క బ్లౌజ్ తీసుకున్న 60 రూపాయలే ఛార్జ్ పడుతుంది. 5 బ్లౌజ్ తీసుకున్న 60 రూపాయలే ఛార్జ్ పడుతుంది. అలాగే మీకు 1 week to 10 days blouse అనేది రీచ్ అవుతుందండి. హోల్సేల్ కస్టమర్స్ మాత్రం డైరెక్ట్ షాప్కి రావాల్సి ఉంటుంది. కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.